శ్రీమాత్రే నమః. మహాభక్తులకు శుభము కలుగును గాక. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనము దేవీ భాగవతము నుండి కొన్ని మాటలను ధ్యానించుకుందాం. ఈ ప్రవచనం వింటున్న మీ ఎల్లరికూ సకల శుభములు కలుగును గాక. తదాస్తు. చదువుకుందామమ్మా కుమార్తెలారా. రాజా, దేవీ నవరాత్ర వ్రతము కూడా ఒకటి ఉంది అనే మాట మనకి దేవీ భాగవతములో మనకు కనపడుతూ ఉంది కుమార్తెలారా. మరి ఈ దేవీ భాగవతము ఎంత గొప్పదంటే అన్ని పురాణముల కంటే గొప్ప పురాణం. దుర్గా దేవతల అందరికంటే గొప్ప దేవత. ఈ ఎంతమంది దేవతలు భూమిలో ఉన్నప్పటికీ వారందరూ కూడా అమ్మ పాదములను పూజించవలసిన వారై ఉన్నారు. పురుష దేవుళ్ళ కానీ స్త్రీల దేవుళ్ళ కానీ జగన్మాత యొక్క పాదపద్మముల పూజ చేసుకొని వారు అమ్మ వలన శక్తులు పొందినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే ఒక పాటలో అన్నారు కదా, బ్రహ్మకు తేజస్సు విష్ణువు తేజస్సు నీ పాదధూళి నీ తాకగా వచ్చెనట. బ్రహ్మకు తేజస్సు విష్ణువు తేజస్సు నీ పాదధూళి నీ తాకగా వచ్చెనట అన్న మాట మనకి కనబడుతూ ఉన్నది. బ్రహ్మకైనా విష్ణువుకైనా తేజస్సు ఎలా వచ్చిందంట? అమ్మ పాదములు తాకడం వల్లనే వచ్చింది. అటువంటి అమ్మ వ్రతం ఒకటి ఉన్నదని ఇక్కడ మనకి సుమేధుడనే అతను సురాధుడనే అతనికి రాజుకి ఈ వ్రతము గురించి బోధిస్తూ ఉన్నాడు. అందుకే ఒక మాట ఉంది చూడండి, సుమేధుడు చెప్పింది విన్నాక సురథుడికి ఇంకా విశేషాలు తెలుసుకోవాలనిపించిందంట. ఏ విశేషాలు తెలుసుకోవాలనిపించింది సురథుడికి అంటే, దేవి యొక్క ఆరాధన విధానం ఏమిటి, పూజా విధానం ఏమిటి, మంత్రములు ఏమిటి, హోమములు ఏమిటి అనే వాటి గురించి తెలుసుకోవాలని కుతూహలము కలిగిందంట. మరి ఈరోజు సత్సంగములో ఈ ప్రవచనాలు వింటున్న మీ అందరికీ కూడా దేవి నామ అమృతము వినాలంటే మీ అందరికీ ఏమి కలగాలి? కుతూహలము కలగాలి. అందుకే పాటలో పాడుకున్నాం కదా, కుతూహల ఆర్భాటమే దుర్గమ్మ సన్నిధిలో ఆనందమానందమే వీరన సన్నిధిలో, కుతూహల ఆర్భాటమే దుర్గమ్మ సన్నిధిలో ఆనందమానందమే మా దుర్గమ్మ సన్నిధిలో అనే పాట మనం పాడుకుంటూ ఉంటాం అత్తమాని కూడా. కనుక ఇక్కడ సురథుడికి దేవి యొక్క వ్రత విశేషములు తెలుసుకోవాలని ఏమి కలిగిందంట? కుతూహలము కలిగిందంట. ఆ కుతూహలము ఎంతవరకు దారితీసిందంటే మనందరికీ కూడా నవరాత్రి వ్రతం ఎలా చెయ్యాలి అనే విశేషాలు ఆ రోజు సుమేధుడు సురథుడికి చెప్పడం వల్లనే ఈరోజు మనందరికీ కూడా నవరాత్రి వ్రతం ఎలా చెయ్యాలో తెలిసి వచ్చింది. మరి అటువంటి నవరాత్రి వ్రతము, అటువంటి దేవి పూజ ఏ విధముగా చూడ చెయ్యాలో ఈరోజు మనము ప్రవచనము ద్వారా వివరించుకుందాం. ఆ వ్రతము చేయడం వల్ల, ఆ దేవి ఆరాధన చేయడం వల్ల మనకి ఎంతటి ఫలము కలుగుతుందో కూడా ఈరోజు మనము బాగుగా వివరించుకుందాం. అశ్వయుజ మాసములో కానీ చైత్రమాసంలో కానీ శుక్లపక్ష ప్రారంభం నుంచి తొమ్మిది రోజుల పాటు ఉపవాస దీక్షతో ఈ వ్రతము చెయ్యాలి. ఏ వ్రతము చెయ్యాలి చెప్పండి? దుర్గాదేవి యొక్క వ్రతము చెయ్యాలి. వ్రతములన్నిటికంటే గొప్ప వ్రతము. పిల్లలు లేని వారికి పిల్లల్నిచ్చే వ్రతము, పెళ్ళి కాని వారికి పెళ్ళి జరిగించే వ్రతము, మరి రోగములతో ఉన్నవారి రోగములు పోగొట్టే వ్రతము, దుఃఖములో ఉన్నవారి దుఃఖమును పోగొట్టే వ్రతము, చావు బతుకుల్లో ఉన్నవారికి బతుకునిచ్చే వ్రతము. ఏ వ్రతము? నవరాత్రి వ్రతమని మీరందరూ కూడా తెలుసుకోవలసిన వారై ఉన్నారు. ఈ వ్రతాన్ని ఎన్ని రోజులు చేయాలంటమ్మా? తొమ్మిది రోజులు చేయాలంట. తొమ్మిది రోజులు. తొమ్మిది అనే సంఖ్యకి మన పురాణాలలో ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. తల్లి మనల్ని ఎన్ని మాసాలు మోస్తుంది చెప్పండి కుమార్తెలారా? నవమాసాలు మోస్తుంది అంటే తొమ్మిది నెలలు నిన్ను నన్ను అందరినీ కూడా తన గర్భములో ఎన్నో ఆటుపోట్లు కోర్చి చావుకు దగ్గర పడి, చావంటే భయము లేకుండా మనల్ని మన తల్లి తొమ్మిది నెలలు మోసి కన్నాది. కన్న తర్వాత ఏమనుకుందా అమ్మా చెప్పండి? ఈ తొమ్మిది నెలలు మోసి ఎంతో కష్టాన్ని కూర్చుకొని తన పేరు పెట్టుకుంటాను లేదు, ఎవరి పేరు పెట్టుకుంటానంటుంది? దుర్గమ్మ పేరు పెట్టుకుంటాననుకుంటుంది. అందుకే ఈ రోజుల్లో మనం చూస్తే ఎక్కడికి వెళ్ళినా భారతదేశం అంతటి మీద అందరికీ కూడా దుర్గనే పేరు పెట్టుకుంటా ఉంటారు. చాలామంది ఇళ్లల్లో ఒక దుర్గ ఖచ్చితంగా ఉంటుంది. మనందరింట్లో కూడా ఒక దుర్గ, మన చెల్లు అక్కో లేకపోతే మా ఆడపిల్లలు పుట్టకపోతే మగపిల్లలకు కూడా దుర్గారావు, దుర్గా ప్రసాదు అనే పేర్లు మన ఇళ్లల్లో కనపడుతూ ఉన్నాయి. కనుక నవమాసాలు మోసిన తల్లి ఎవరు పేరు పెట్టుకోవాలనుకుంది? జగన్మాత పేరు పెట్టుకోవాలని తన కుమార్తెకి దుర్గ పేరు పెట్టుకుంది. కుమారుడు పుడితే దుర్గా ప్రసాద్ అని పెట్టుకుందని మీరందరూ కూడా గ్రహించవలసిన వారై ఉన్నారు కుమార్తెలారా.
అలాగే బిడ్లారా మనం చూసుకుంటే పల్లెటూరుల్లో అంటూ ఉంటారు, దుర్గ పేరు పెట్టుకున్న వాళ్ళకి చాలా కోపం ఎక్కువ, వాళ్ళతో మాట్లాడలేము అనే మాటలు పల్లెటూరుల్లో వినబడుతూ ఉంటాయి. దుర్గంటేనే ఏమిటి చెప్పండి? ఆగ్రహ జ్వాల. దుర్గంటేనే కోపము, దుర్గంటేనే మహోగ్రల శక్తి. అటువంటి శక్తి మరి ఎవరి దగ్గర అంత కోపంగా ఉంటుంది చెప్పండి? అందరి దగ్గర కాదమ్మా, భక్తుని దగ్గర అమ్మ ఎంతో శాంతముగా ఉంటుంది. భక్తుడి దగ్గర చిన్న పిల్ల అయిపోతుంది. ఎలా అయిపోతుంది? బాల అయిపోతుంది. అందుకే మనందరము కూడా బాలవ్రతము చేస్తూ ఉంటాం. బాలమంత్రోపాసన కూడా మన పిల్లలకి చిన్నతనములో మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరికి విడి కోపస్థురాలైన దేవత, ఎవరికి విడి ఉగ్రరూపంలో కనబడే దేవత అంటే దుష్టులకు మాత్రమే, దుర్మార్గులకు మాత్రమే, మూర్ఖులకు మాత్రమే ఈవిడి ఉగ్ర రూపముతో కనపడుతుంది. దుర్మార్గులని, మూర్ఖుని, కామపిశాచులకి అమ్మ జగన్మాత మరి ఉగ్ర రూపిణిగా కనపడి మహిషాసురుని సంహరించినట్లుగా వారందరినీ కూడా సంహరిస్తుందని మీరందరూ కూడా తెలుసుకోవలసిన వారై ఉన్నారు. ఈ తొమ్మిది రోజులకు ఎంతో విశిష్టత ఉన్నది కుమార్తెలారా. అమ్మ వ్రతం ఎన్ని రోజులు చేయాలంట? తొమ్మిది రోజులు చేయాలంట. మరి తొమ్మిది రోజులు సంఖ్య గురించి మనం చెప్పుకుంటా నవమాసాలు మన తల్లి మోసిందని చెప్పుకుందాం. అలాగే నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి భాగవతంలో. మరి చూసుకుంటే మన శరీరంలో నవనాడులు ఉన్నాయి, నవగ్రహాలు ఉన్నాయి, ఆకాశంలో నవరత్నాలు ఉన్నాయి, నవరసాలు ఉన్నాయి కుమార్తెలారా. మరి మన శరీరంలో నవరంధ్రాలు ఉన్నాయి. అలాగనే కుమార్తెలారా నవధాన్యాలు కూడా మరి తొమ్మిది, తొమ్మిదికి ఎంత ప్రాధాన్యత ఉందో చూసారా? నవధాన్యాలు మనం గృహ మనం ఇల్లు కట్టుకుంటే శంకుస్థాపన చేసినప్పుడు భూమి తవ్వి భూములు ఏమేస్తాం? నవధాన్యాలు పోసుకుంటూ ఉంటాం. అటువంటి నవసంఖ్య గురించి మనము చెప్పుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ దేవీ నవరాత్రి వ్రతంలో తొమ్మిది రోజులు అమ్మ వ్రతము ఏర్పాటు చేసిందంటే తొమ్మిది రోజులకి ఒక కారణం ఉన్నది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధముగా అమ్మ దుష్టులను సంహరిస్తూ పదవ రోజు శాంతించి ఆనందము పొందిందే ఉన్నది. అలాగుననే తొమ్మిది నెలలు కూడా మన తల్లి ఎన్నో బాధలకు వచ్చి తొమ్మిదవ నెలలో మరి మనలకని ఎంతో ఆనందము కలిగి ఎవరి పేరు పెట్టుకోవాలనుకుందనుకున్నాం? జగన్మాత పేరు పెట్టుకోవా పెట్టుకోవాలని ఆశపడింది ఆయమ్మ. ఆయమ్మ ఏ అమ్మ పేరు పెట్టుకుందాం అనుకుంది? దుర్గమ్మ పేరు పెట్టుకుందాం ఉంది కుమార్తెలారా. అలాగుననే తొమ్మిది సంఖ్య యొక్క ప్రాధాన్యత చూసుకుంటే నవ సంచార నిషిద్ధ స్థలములు ఉన్నాయంట. అప్పుడు వరకు మనం చెప్పుకున్నాయన్నీ మీకు తెలుసు. నవరసాలంటే ఏటో తెలుసు, నవవిధ భక్తి మార్గాలంటే ఏటో, నవాత్మలంటే ఏటో తెలుసు, నవనాళ్ళంటే తెలుసు, నవనగ్రహాలంటే ఏటో తెలుసు, నవరస నవ రంధ్రాలంటే ఏటో తెలుసు, నవధాన్యాలంటే ఏటి, తెల్లేని ఏమిటి? నవ సంచార నిషిద్ధ స్థలములంట. తొమ్మిది స్థలములలో మనం సంచరించకూడదనే మాట మనకి కనబడుతూ ఉంది కుమార్తెలారా. ఆ తొమ్మిది స్థలములు ఏమిటో చూడండి. మరి నవరాత్రి వ్రతము చేసే నువ్వు కూడా ఇటువంటి స్థలములకు వెళ్ళకూడదంట. ఈ తొమ్మిది స్థలాలకి ఏం చేయకూడదు? నవరాత్రి వ్రతంలో ఉన్నప్పుడు వెళ్ళకూడదు. వెళ్ళి మైలు అంటించుకొని జగన్మాత యొద్దకు రాకూడదు. ఎలా పడితే అలా ఉంటాను, ఎలా పడితే అలా తిరుగుతాను, ఎక్కడెక్కడో తిరిగేసి నవరాత్రి వ్రతమ కాడకు వచ్చేసి కూర్చుని పోతాను, ఎక్కడెక్కడో సంచరించేసి వచ్చి అమ్మ దగ్గరకు వచ్చి కూర్చునిపోయి వ్రతము చేసేస్తానంటే చెల్లదు కాక చెల్లదు. ఈ దేవి యొక్క వ్రతములో కొన్ని షరతులు ఉన్నాయి, కొన్ని నిష్టలు ఉన్నాయి, కొన్ని నిషిద్ధములు ఉన్నాయి. అవన్నీ పాటించినప్పుడే నువ్వు ఈ వ్రతము చేయడానికి పూనుకోవాలి. లేకపోతే తిరిగి అది మనకే కొడుతుంది, బెడిసి కొడుతుంది కుమార్తెలారా. కనుక తొమ్మిది నిషిద్ధ స్థలములు ఏమిటో, నవసంచార నిషిద్ధ స్థలములు. ఆ నిషిద్ధ స్థలములలో మనము సంచరించకూడదంట. చింపి పీలికలు ఒకటి. చింపి పీలికలు అంటే గుడ్డల్ని చింపేసి పీలిక పీలికలుగా పాడేస్తా ఉంటారు చూసారా, అటువంటి స్థలముల యందు నువ్వు సంచరించకూడదంట. రెండు, ఎముకలు. ఎముకలు ఉన్న స్థలములో మనము సంచరించకూడదంట. మూడు, ముండ్లు. ముండ్ల పొదలున్న కాడ కానీ ముళ్ళున్న కాడ కానీ నువ్వు సంచరించకూడదు. తరువాత మలమూత్రములు. మలమూత్రములు విడిచే ప్రదేశములలో మరి దేవి వ్రతము చేస్తున్న నువ్వు ఎంత మాత్రమో కూడా సంచరించకూడదు. ఐదు, వెంట్రుకలు. వెంట్రుకలంటే సౌరము చేయించి చేయించే ప్రదేశములలో కానీ, వెంట్రుకలున్న స్థలములలో కానీ, వెంట్రుకలు పోసే దిక్కున కానీ నవరాత్రి వ్రతము చేసేవారు సంచరించకూడదంట. వరి పొట్టు. వరి పొట్టు ఎక్కడుంటుందో అక్కడ సంచరించకూడదంట. బూడిద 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 బురద ఉన్న కాడ కూడా ఏమి చేయకూడదంట, సంచరించకూడదంట. కొండ పెంకులు. కొండ పెంకులు ఉన్న కాడ కూడా మనము సంచరించకూడదంట. అలాగుననే స్నానము చేసిన నీరు పారు స్థలముల యందు, మురుగునీరు నిలవ ఉండు స్థలముల యందు మనము ఏమి చేయకూడదంట, సంచరించకూడదని నవ సంచార నిషిద్ధ స్థలములని మనకి పేర్కొనడము జరిగింది. ఈ తొమ్మిది నిషిద్ధ స్థలముల యందు మనం ఏమి చేయకూడదు, సంచరించకూడదు దేవి వ్రతము చేయు సమయములో. కనుక ఎంతటి గొప్ప సంఖ్య తొమ్మిది. అటువంటి ఈ తొమ్మిది సంఖ్య ఎంతో మందికి మరి మరి ఇష్టమైన సంఖ్యగా కూడా మనకి కనబడుతుంది కుమార్తెలారా. తొమ్మిది రోజులు ఉపవాస దీక్షతో ఎవరి వ్రతము చేయాలంట?
దేవి వ్రతము చెయ్యాలంట. చదువుకుందాం. పాయాస అన్నముతో కానీ మేకమాంసముతో కానీ హోమాలు విపులముగా చెయ్యాలి. హోమము చెయ్యాలంట. బిల్వపత్రములతో ఎర్రని పుష్పాలతో అర్చించాలి. బిల్వపత్రములు, ఈ బిల్వపత్రము ఎవరికి ఇష్టము చెప్పండి? చెప్పండి కుమార్తెలారా, ఎవరికి? పరమశివునికి ఇష్టము. మరి తన భార్య అయిన దుర్గకు కూడా ఏమిష్టము? బిల్వపత్రం అంటే ఇష్టమంట. అందుకే పాటలో పాడుకుంటాం కదా, మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళములు నీ సేవకు, మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళములు నీ సేవకు, గంగమ్మ మేచిన జంగమయ్యవని, గంగమ్మ మేచిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర పతవ శంకర శంభో హర హర నమో నమో. కనుక బిల్వపత్రములతో, ఎర్రని పుష్పములతో, ఎర్రని గాజులతో, ఎర్రని వస్త్రములతో అమ్మకి ఎరుపంటే ఎంతో. అందుకే మనము కుంకుమార్చన చేసి అమ్మని సంతృప్తిపరుస్తూ ఉంటాం. జగన్మాతకి కుంకుమార్చన, పరమశివునికి నీళ్ళ అభిషేకము చేస్తే ఆ జన్మ ఎంతో తరించబడుతుంది. ఆ జన్మకి ఇంకా జన్మ ఉండదు. ఈ జన్మలో ఎవరైతే పరమశివుణ్ణి, పరమదేవత అయిన దేవిని పూజించారో వారికి మరు జన్మలంటూ ఉండవు కుమార్తెలారా, మోక్ష మార్గములు సిద్ధిస్తాయి. కనుక మీరందరూ కూడా ఎర్రని పుష్పములతో అమ్మ పూజ చెయ్యాలంట. ప్రతి మాసములోనూ అష్టమి, నవమి, చతుర్దశి తిథులు దేవి సమార్చనకు విశేష ఫలప్రదాలు. ప్రతి నెలలో వచ్చే అష్టమి, నవమి, చతుర్దశి అనేవి దేవి పూజ చేయడానికి ఎంతో సంవత్సరానికి వచ్చే అశ్వయుజ మాసములోనే కాకుండా ప్రతి నెలలో కూడా అమ్మ పూజ చేయడానికి అనువైన అనువైన మార్గములు రెండు తిథులు రెండు ఉన్నాయి, అష్టమి, నవమి. ఆ అష్టమి నవమి తిథులు లోకములో కష్టమైన తిథులను మనము చెప్పుకుంటున్న వారమై ఉన్నాం. అష్టమి నవమి తిథులు లోకములో కష్టమైన తిథులంట. అష్టమి రోజు కృష్ణుడు పుట్టాడు, నవమి రోజు రాముడు పుట్టాడు. వారిద్దరూ కూడా అష్ట కష్టాల పాలైనట్లుగా మనము లోకములో పురాణముల్లో చూస్తూ ఉంటాం. కానీ ఆ కష్టములు దాటడానికి ఏ రోజుల్లో అమ్మ పూజ చేయాలంట? అష్టమి రోజు, నవమి రోజు జగన్మాత పూజ చేస్తే మనకి ఎంతో ఆనందము, ఎంతో సంతోషము, బాధలన్నీ కూడా మటుమాయమైపోతాయని మీరందరూ తెలుసుకోవలసిన వారై ఉన్నారు. ఇలా ఆరాధిస్తే నిర్ధనులు ధనవంతులవుతారు.
ఎలా ఆరాధిస్తేని అష్టమి నవమి తిథులలో ఎవరైతే దేవి పూజను మరి మాసమాసముకు నెల నెల మానకుండా చేస్తారో వారు ధనము లేని వారు ధనవంతులవుతారంట. రోగులు ఆరోగ్యము పొందుతారంట. రోగాలు పాలైపోయిన వాళ్ళు ఆరోగ్యము ఆరోగ్యం కుదుట పడతాదంట. అపుత్రులు పుత్ర పౌత్రులు అవుతారు. సంతానము లేని వారికి సంతానము కలుగుతుందంట అమ్మ వ్రతము చేయడం వల్ల. వాళ్ళు వినయ వివేక సంపన్నులు అవుతారు. వారికి పుట్టిన పిల్లలు వినయముతో విధేయతతో ఎంతో ఉన్నత స్థాయిలోకి వెళ్తారంట. రాజ్యభ్రష్టులు రాజ్యాలను పొందుతారు. రాజ్యము లేని వారికి ఏమొస్తుంది? రాజ్యం వస్తుంది, రాజులు అవుతారని జగన్మాత పూజలో మనకు తెలుస్తూ ఉన్నది. శత్రుపీడలు తొలగిపోతాయి. అమ్మ పూజ చేసిన వారికి శత్రువులంటే ఉండరు. ఒకవేళ శత్రువులు ఉన్నా మనము చేసే పూజ ఏ పూజ? శక్తి పూజ. మన మన శక్తులు వెళ్ళి మనము చేసే పూజ మనలో ఉన్న శక్తులు వెళ్ళి మన శత్రువుని చీల్చి చెండాడుతాయి కుమార్తెలారా. నిధేంద్రియుడైన అర్చించిన విద్యార్థి విద్యా సంపన్నుడవుతాడు. విద్యార్థులు జగన్మాతని పూజిస్తే విద్యా సంపన్నులవుతారంట. ఆడ మగ అన్ని వర్ణముల వారు అన్ని కులాల వారు ఈ పూజ చేసుకోవచ్చు. సర్వ సుఖాలు శుభాలు పొందుతారు. ఈ పూజ ఎవరన్నా చెయ్యవచ్చంట. ఏ పూజ? నవరాత్రి పూజ, దసరా పూజ, దశమి ఎవరన్నా కూడా ఈ నవరాత్రి వ్రతము చేసుకోవచ్చు. ఆడ లేదంట, మగ లేదంట, కులము లేదంట, అందరూ కూడా ఏ వర్ణము వారైనా చేసుకోవలసిన పూజ ఈ నవరాత్రి వ్రతమని మీరందరూ కూడా గ్రహించవలసిన వారై అన్నారు కుమార్తెలారా. మరి పూజ ఏ విధముగా చెయ్యాలి అంటే నవరాత్రి పూజలో మాత్రము కలశ స్థాపన చెయ్యాలి. కలశ స్థాపన చెయ్యాలంట ఖచ్చితంగా. కలసం అంటే ఏటో తెలుసు, స్థాపన అంటే ఏమిటో తెలుసు. తెలలేంది ఒక్కటే. ఆ కలసము లోపల నీళ్లు పెడతాం కదా, ఆ నీటిలో పంచపల్లవములు అనే పదార్థములను చిగుళ్ళను వెయ్యాలి. రాగి, జువ్వి, మర్రి వంటి చిగుళ్ళను పంచపల్లవములు నేరేడు, మరి ఈ చిగుళ్ళన్నిటినీ కూడా ఆ కలసములో వేసి స్థాపన చేసినప్పుడు జగన్మాత సంతోషిస్తుంది. కుమార్తెలారా, తొమ్మిది రోజులు శక్తి వంచన లేకుండా త్రికాలార్చన నిర్వచించాలి. ఈ తొమ్మిది రోజులు శక్తి వంచన అంటే ఏంటి? శక్తి మన ఒంటిలో ఎంత శక్తి ఉంటుందో అంత శక్తితో కూడా జగన్మాతను పూజ చేయాలంట. బలాన్ని కూడా అమ్మిచ్చేస్తుంది శక్తి. నీకు నీరసమా? నీరసం తీసివేసేస్తుంది. నువ్వు కూర్చోలేకపోతే, నువ్వు నించోలేకపోయినా కూర్చోలేకపోయినా నిన్ను ఎలా నిలబెట్టాలో అలా నిలబడుతుంది తొమ్మిది రోజులు. అసలు ఆ నీరసం అనిపించదు. మూడు పూటల స్నానాలు చేసేసినా నీరసం రాదు. మూడు పూటలు ములిగేసినా రొంప రాదు. పుత్తు రోజుల్లో మనం ఎప్పుడన్నా రెండుసార్లు స్నానం చేసే మనకి ఏమొచ్చేస్తుంది? రొంప వచ్చేస్తుంది, సాయంత్రం తలపోటు వచ్చేస్తుంది. కానీ నవరాత్రుల్లో మాత్రము ఎన్నిసార్లు స్నానము చేసినా రొంప కానీ, దగ్గు కానీ, నీరసము కానీ, వడలక కానీ రాదు ఖచ్చితంగా. ఆ వ్రతము చేసిన వారికి ఈ అనుభవాలు తెలుస్తూ ఉంటాయి కుమార్తెలారా. మీరు ఒకవేళ ఇప్పుడే మొదలు పెడుతున్నారేమో వ్రతం, ఈ సంవత్సరం నుంచి కొత్తగా అమ్మ వ్రతం చేద్దాం అనుకుంటున్నారేమో, ముందు చేసిన వారి అనుభవాలు తెలుసుకోండి. ముందు చేసిన వారు అమ్మ వ్రతం ఏ విధముగా చేశారో, ఎట్టి మాదిరిగా చేశారో అనేవి మీరందరూ కూడా తెలుసుకోండి. తెలుసుకుంటే వారి అనుభవాలు వింటుంటే మనకెంతో ఆనందముగా ఉంటుంది. అమ్మ ఆ తొమ్మిది రోజులు వాడికి కలలో గడిపిన కనబడిన విధము కానీ, ఆ తొమ్మిది రోజులు అమ్మ చూపించిన సాదృశ్యములు కానీ, ఆ తొమ్మిది రోజులు అమ్మ ఇచ్చిన బలము కానీ, ఆ తొమ్మిది రోజులు తెల్లవారుజామున లెగడా లెగకపోతే అమ్మ లెగ్గొట్టిన తీరులు కానీ మనకి వారి అనుభవాలలో తెలుస్తూ ఉంటాయి కుమార్తెలారా. కనుక ఇట్టి శక్తి వంచన లేకుండా త్రికార్చ త్రికాలార్చన అంటే మూడు పూటలు మూడు కాలములు ఉన్నాయి మనకి. ఉదయము, మధ్యాహ్నము, రాత్రి, సాయంకాలములు మనకి మూడు కాలములు కనబడుతున్నాయి. మూడు కాలములలో ముత్తైదువా, మూడు కాలములలో ముత్తైదువా, మూడు పూటలు నీకు పూజలు చేసెదను, మూడు పూటలు నీకు పూజలు చేసెదను, మమ్ము బ్రోవగరావా దుర్గమ్మ జగమేలు ఆ దుర్గమ్మ, ఓ దుర్గమ్మ జగమేలు ఓ దుర్గమ్మ అని పాట పాడుకున్నట్లుగా మూడు పూటల అమ్మ అర్చన చెయ్యాలి. మూడు పూటలు కూడా స్నానము చేసి, తల స్నానము చేసి జగన్మాతని శక్తికి శక్తి యథాశక్తి పూజించాలి. అన్ అటువ మాదిరిగానే మామూలు రోజుల్లో కూడా మీరు మూడు పూటలు మూడు పనులు చెయ్యాలని మీ అందరికి కూడా బోధిస్తూ ఉన్నాను. నవరాత్రుల్లోనే కాకుండా మిగతా రోజుల్లో కూడా మూడు పూటలు మీరు మూడు పనులు చెయ్యాలి. అవి ఏమిటంటే, ఉదయము నిద్రలేచిన వెంటనే హరినామము ధ్యానించాలి. అలాగుననే మధ్యాహ్నము భోజనము చేసి చెయ్యకముందు కానీ చేసిన తరువాత కానీ విశ్రమించు ముందు దుర్గా దుర్గా దుర్గని శక్తినామము తలవాలి. అలాగుననే రాత్రి నిద్రించు ముందు శివనామమును మీరందరూ కూడా ధ్యానించాలి. ఉదయకాలం ఎవరి నామము? హరినామము అంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రమును జపించి అడుగు కింద పెట్టాలి మంచం మీద నుంచి. మధ్యాహ్నము భోజనము చేసి విశ్రమించే ముందు దుర్గా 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 అనే మంత్రాన్ని మూడు మారులు అని శక్తినామాన్ని తెలుసుకోవాలి. అలాగుననే రాత్రి నిద్రకి ఉపక్రమించే ముందు, పడుకునే ముందు శివనామం అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మూడుసార్లు మీరందరూ కూడా తలుసుకోవాలని తలుసుకోవలసిన వారై ఉన్నారు కుమార్తెలారా. ఈ మూడు పూటలు కూడా ఈ మంత్రములు జపించిన వారికి ఈ లోకములోనే కాదు పై లోకములో కూడా ఎదురుడ్డే శక్తి లేదు. వారికి మోక్షము, వారికి ఆనందం, వారికి సంతోషం, వారి కుటుంబములో నిత్యము ఆనందము తప్పించి దుఃఖముండదని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇట్టి మాదిరిగా జగన్మాత పూజ మీరందరూ కూడా చేసుకొని సకల శుభములు పొందుదురుగాక. తదాస్తు. హరి ఓం. బెజవాడ దుర్గమ్మ బలము నిచ్చునుగాక, వీరభద్రుడు నీకు వీరించునుగాక, బ్రహ్మ విష్ణువు నిన్ను పోషించునుగాక, పరమశివుడు నిన్ను పాలించునుగాక. విజయము ఈ పాట వినువారి కచ్చరవ వీరుడరారము వీరుడరారము. వంశీ దుర్గాభవాని మాతకి జై, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి జై. ఈ ప్రవచన విన్న మీ అందరికీ సకల శుభములు కలుగునుగాక. తదాస్తు.